సంగారెడ్డి జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ ఎం రమేష్ ను ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ చేశారు. పీడీఎస్ బియ్యం అక్రమ తరలింపు కేసులో లారీ యాజమాని నుండి 30,000 లంచం డిమాండ్ చేసిన ఎస్ఐ డిసెంబర్ 17న 5,000 స్వీకరించి మిగిలిన 20,000ను ఇచ్చే సమయంలో పట్టుబడ్డాడు. ఎస్ఐపై అవినీతి, అక్రమ లాభాల ఆరోపణలపై విచారణ కొనసాగుతుంది. నిందితుడిని హైదరాబాద్లోని అదనపు ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరచనున్నారు.
తారీఖు 12వ నెల లాస్ట్ ఇయర్ 2025కి ఒక కంప్లైంట్ వస్తుందండి. ఏమని అని అంటే, ఆయన is a lorry owner. నా లారీ పట్టుకున్నారు. పట్టుకున్న దానికి లారీ రిలీజ్ చేసారు. తర్వాత ఆయనని కేసుల నుంచి వెళ్ళి పేరు తీసేయడానికని 30,000 లంచం డిమాండ్ చేస్తాడు. యాక్చువల్ ఆ కేసు ఏం చేశారంటే 7/10/2025కి డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ అవుతుంది. అన్ని పీడిఎస్ రైస్ సప్లై చేస్తున్నారని చెప్పేసి దాని మీద కేసు రిజిస్టర్ అవుతుంది. రిక్వెస్ట్ చేస్తే 20,000 ఇస్తాను సార్ అంటే సరే అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఇస్తుంటే పట్టుకున్నాడు.
5,000 అన్నారు కదా మళ్ళీ.
అంతకుముందు ఇచ్చిండు, స్టార్టింగ్లో ఇచ్చిండు,
5,000 అడ్వాన్స్.
లారీ పట్టుకున్నప్పుడు అప్పుడు 6 నెలల క్రితం తీసుకున్నారు 5,000, 2 నెలల క్రితం.
అప్పుడు ఇచ్చిండు 2 నెలల క్రితం.
అంటే మొత్తం 25 అవుతుంది కదా సార్ మరి.
అవును, అది మాకు ఆన్ రికార్డులో లేదు కాబట్టి అది చెప్తలేము.
పట్టుకుంది 20,000 కాబట్టి 20.
ఓకే.
అది లోపల తర్వాత ఎస్ఐ రమేష్ అని లోపల.